రండి రండి, Jabilli కథ చెప్పడానికి వచ్చేసింది. ఈరోజు మనం తెలివి తక్కువ కోతి కథ చెప్పుకుందాం. మిత్ర జంట అయిన గుంటనక్కలు దమనకుడు, కరటకుడు సింహరాజు కొలువు నుంచి జారుకుని నెమ్మదిగా అడవిలోని తమ స్థావరం వద్దకు చేరుకున్నాయి. అప్పుడు దమనకుడు మిత్రుడి వైపు అదోలా చూసి, ఎవరా పనికిమాలిన కోతి అని అడిగాడు. కరటకుడు ఊల వేస్తూ ఇలా చెప్పాడు. ఒక ఊరిలో ఒక ధనవంతుడున్నాడు. ఎన్నో పాపములు చేసిన తర్వాత వాడికి పాపభీతి పట్టుకుంది. దాంతో వాడు ఒక మునీశ్వరుణ్ణి కలుసుకుని, మునివర్య, నేను చేసిన పాపాల మూలంగా నేను, నా పెద్దలు, పూర్వులు, నా రాబోయే తరాల వారు నరకంలో ఘోర పాపములను అనుభవిస్తామేమో. దీనికి తమరు ఏదైనా తరుణోపాయాన్ని సెలవియ్యాలి అని వేడుకున్నాడు. మునీశ్వరుడు అతడి పట్ల జాలితో, నాయనా, అన్ని పాపములను ఆ సర్వేశ్వరుడే రూపుమాపుతాడు. మీ ఊరిలో ఒక ఆలయాన్ని నిర్మించి అందులో నిత్యం పేదలకు అన్నదానం చేయించు. దాంతో నీ పాపాలన్నీ పరిహారమవుతాయని తెలిపాడు. మునీశ్వరుడి సలహా నచ్చిన ధనవంతుడు వెంటనే దేవాలయ నిర్మాణానికి ఏర్పాట్లు చేయసాగాడు. అందుకోసం కొంత కలప అవసరమైంది. పనివాళ్లు కొందరు అడవికి పోయి పెద్ద పెద్ద చెట్లను నరికి ఆ దొంగలు తీసుకువచ్చి మండప నిర్మాణానికి గాను వాటిని రంపాలతో కోయసాగారు. రంపాల చప్పుళ్లతో ఆ ప్రాంతమంతా ఎంతో సందడిగా మారిపోయింది. ఈ తంతును అక్కడికి దగ్గరలోనే మరో గుడి వద్ద ఉంటున్న కోతుల మందలోని ఒక కోతి చూసింది. దానికి ఈ సందడంతా ఎంతో ఆనందంగా అనిపించింది. అప్పుడప్పుడు అది పని జరుగుతున్న చోటికి వచ్చిపోతూ ఉండేది. మిగిలిన కోతులు మనుషులతో మనకు పనేంటి అంటూ దాన్ని హెచ్చరించసాగాయి. అయినా అది వినలేదు. ఒకనాటి మధ్యాహ్నం వేళ పనివాళ్లందరూ ఎక్కడి దొంగలను అక్కడే వదిలి భోజనానికి వెళ్లారు. వారు లేకపోవడం చూసి ఆ కోతి అక్కడికి వచ్చింది. అక్కడ దానికి దూలాల మధ్యలో ఇనుప మేకులు కనిపించాయి. వాటిని ఎందుకు పెడతారో తెలుసా? వాటిని దూలాలు సగం వరకు కోసిన తర్వాత అవి మళ్ళీ అతుక్కుపోకుండా ఉండటానికి గాను పెడతారు. ఈ సంగతి తెలియని కోతి ఇలాంటి ఒక దూలం మధ్యలోకి దూరి ఎంతో ఆత్రంగా ఆ మేకును తీయడానికి ప్రయత్నించింది. అది ఎంతకీ రాకపోవడంతో ఒక రాయిని తెచ్చి బలంగా కొట్టింది. ఆ రాతి దెబ్బకు ఆ మేకు కిందకు జారిపోవడం, దూలం దగ్గరగా చేరడంతో మధ్యలో ఉన్న కోతి ఊపిరాడక గిలగిలా తన్నుకుని మరణించింది. ఈ కథ చెప్పి, చూసావా, అవసరం లేకపోయినా ఇలాంటి పని చేయడం వల్ల కోతి ఎలాంటి చావును పొందిందో, నీకు కూడా ఆ విధంగా కావాలని ఉన్నదా ఏంటి అన్నాడు కరటకుడు.
కరటకుని మాటలు విన్న దమనకుడు, పింగళునికి సాయం చేసినందువలన మనకి ఎలాంటి ఆపద ఏదీ ముంచుకురాదు. పింగళుడు మనల్ని తరిమివేసిన దగ్గర నుండి అన్ని జంతువులు మనల్ని హీనంగా చూస్తున్నాయి. ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందా, మళ్ళీ ఆ పింగళుని వద్దకు ఎలా చేరతామా అని నేను ఆలోచిస్తుంటే నువ్వు పనికిమాలిన హితబోధలు చేస్తున్నావా? నీకు గాని మతిపోయిందా అన్నాడు కోపంగా. అయ్యో, నీకెంత చెప్పినా అర్థం కాలేదా? తగని పనిని మీద వేసుకుంటే లేనిపోని ముప్పు కలుగుతుంది. ఉన్న ఆశ్రయం పోయి ప్రాణం పోవచ్చు. ఇలా చేసే ఒక గార్ధబం, గార్ధబం అంటే తెలుసు కదా, గాడిద, ఒక గార్ధబం తన ప్రాణాల మీదకు తెచ్చుకుంది అన్నాడు కరటకుడు. ఎవరా గార్ధబం, ఏమా కదా అని అడిగాడు దమనకుడు విసుగ్గా. మరి ఆ గార్ధబం కథ ఏమిటో రేపు ఇదే సమయానికి తెలుసుకుందాం, సరేనా?